ఈరోజు నేను మీకు అద్భుతమైన అమోఘమైన ఒత్తుల బుట్ట అనే పాఠాన్ని చెప్తున్నాను. ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు, ఒత్తులు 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 గట్టిగా పలికేటి ఒత్తులు. అక్కలో ఉన్నది కావత్తు, బుగ్గలో ఉన్నది గావత్తు, మచ్చలో ఉన్నది చావత్తు, బజ్జీలో ఉన్నది జావత్తు. ఒత్తులు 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 గట్టిగా పలికేటి ఒత్తులు, ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు. పిట్టలో ఉన్నది తావొత్తు, గడ్డలో ఉన్నది డావొత్తు, అత్తలో ఉన్నది తావొత్తు, ముద్దలో ఉన్నది దావత్తు. ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు, ఒత్తులు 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 గట్టిగా పలికేటి ఒత్తులు. నాన్నలో ఉన్నది నా ఒత్తు, కప్పలో ఉన్నది పావొత్తు, సబ్బులో ఉన్నది బావొత్తు. ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు, ఒత్తులు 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 గట్టిగా పలికేటి ఒత్తులు. అమ్మలో ఉన్నది మా ఒత్తు, అయ్యలో ఉన్నది యావత్తు, కర్రలో ఉన్నది రావత్తు, బల్లలో ఉన్నది లావత్తు. ఒత్తులు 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 గట్టిగా పలికేటి ఒత్తులు, ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు. అవ్వలో ఉన్నది వావత్తు, బస్సులో ఉన్నది సావత్తు. ఒత్తులు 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 ఒత్తి పలికేటి ఒత్తులు. ఆ పిల్లలు, ఈ పాఠంలో మీరేం తెలుసుకున్నారు చెప్పండి? ఒత్తులు ఉన్నాయి కదా, అంటే ఒత్తుల్ని మనం ఎలా పలకాలి? ఎలా పలకాలి పిల్లలు చెప్పండి? ఒత్తి పలకాలి, గట్టిగా పలకాలి, ఒత్తి మరీ పలకాలి, పొట్టలో నుంచి మరీ పలకాలి. చూడండి, అక్క అక్క అనండి, అక్క, బుగ్గ. గట్టిగా పలకండి. గట్టిగా ఎవరు గట్టిగా పలికారు అనుకోండి వాళ్ళే విన్నరు. చెప్ప తర్వాత తర్వాత పలకండి. మచ్చ పలకండి, మచ్చ, బజ్జీ, పిట్ట, గడ్డ, అత్త, ముద్ద, నాన్న, కప్ప, సబ్బు, అమ్మ, అయ్యా, కర్ర, బళ్ళ, అవ్వ, బస్సు. అంటే మీరు ఈ ఒత్తులన్నీ ఎలా పలికారు? మామూలుగా పలికారా, ఒత్తి మరీ పలికారా? అందుకనేరా వీటిని ఒత్తులు అంద మనము. ఇప్పుడు మీరు చూడండి, ఆ, ఈ, ఉ, రు వీటిని ఎలా పలికారు? సింపుల్గా మామూలుగా పలికారు, ఏ యొక్క ఎనర్జీ లేకుండా, శక్తి లేకుండా పలికారు. వీటిని పలకండి, అక్క, బుగ్గ, మచ్చ. మరి ఈ ఒత్తుల్లో ఉన్న ఈ రెండు రకాలు, ఒక ఒత్తుకి అదే ఒత్తు కలిస్తే ద్విత్వము, ఒక అక్షరానికి వేర్వేరు అక్షరము కలిస్తేనే ద్విత్వము. ఒత్తులో రెండు రకాలు ఉన్నాయి పిల్లలు. ఇక్కడ మీ బోర్డు మీద ఉన్న ఎన్ని ఏం రకాలు చెప్పండి? ఏ రకము? ద్విత్వమా సంయుక్తమా? ద్విత్వం రా. ఎందుకంటే చూడండి, అదే అక్షరానికి అదే అక్షర ఒత్తు చేరింది. కాకి కానే చేరింది, గాకి గానే చేరింది, చాకి కూడా చానే చేరింది. అంటే ఒక అక్షరానికి అదే అక్షరం చేరింది అనుకోండి, ఏమంటాం దాన్ని మనము? ద్విత్వం అంటాం. సంయుక్తము చూడండి, ఒక సంయుక్తం అంటే ఒక అక్షరానికే వేరు వేరు అక్షరం. ఇప్పుడు చూడండి, మీ పేర్లు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సంయుక్త అక్షరాలు నేర్పారనుకోండి, మనం ఏం చేయాలంటే వాళ్ళకి పరిచయమైన పేర్లని, పిల్లల పేర్లే మనం బోర్డు మీద రాయమని చెప్పాలి. చూడండి, ఇప్పుడు నేను బోర్డు మీద మా పాఠశాలలో పిల్లల పేర్లు రాసి అక్కడ చూడండి, జస్వంత్, పూర్ణిమ, ఎస్తేరి, అలేఖ్య. ఒరే ఈ పేర్లలో మీరేం గమనించారు పిల్లలు? ఈ పేర్లో ఏమున్నాయి? ఒకే ఒత్తులు ఉన్నాయా, వేరు వేరు ఒత్తులు ఉన్నాయా? చూడండి, రా శామ్ ఉంది, శాకి ఏ ఒత్తు చేరింది? వా ఒత్త. రీకి ఏ ఒత్తు చేరింది? నా ఒత్తు. సాకి సేకి ఏ ఒత్తు చేరింది? ఖాకి ఏ ఒత్తు చేరింది? అంటే పిల్లల పేర్లలో నుంచే మనం పిల్లవాడికి సంయుక్తము, సంయుక్తాక్షరాలు అనేవి పరిచయం చేయాలన్నమాట.